ఇప్పటి వరకు సర్పంచ్ ఎలక్షన్స్ లేవు. స్థానిక సంస్థల ఎన్నికలు జరిపించాలంటే కాంగ్రెస్ పార్టీకి ఉచ్చబడుతుంది. అర్థమైందా? స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలంటే కాంగ్రెస్ పార్టీకి సుస్సు సుస్సు పడుతుంది. ఈ 10 సంవత్సరాలు కల్వకుంట్ల కుటుంబం పిచ్చిగా దోచుకున్నారు మిత్రులారా, నమ్ముతున్నారు నమ్మరు. ఏ పథకం పెట్టినా దోపిడీ దోపిడీ దోపిడీ, ఏ స్కీమ్ పెట్టినా దోపిడీ దోపిడీ దోపిడీ, అవినీతే. ఈ దొరల్ని, ఈ మూర్ఖుల్ని చట్టసభల్లో, పార్లమెంట్లో, అసెంబ్లీలో పంపించకండి. వీళ్ళు మన కోసం కొట్లాడరు. ఎన్నికల టైంలో వాణ్ణి వీడు వీణ్ణి వాడు తిట్టుకుంటారు తప్ప సమాజంలో వీరి వల్ల మార్పు రాది. ఏమన్నాం గతంలో? కాంగ్రెస్ వస్తే రైతుల బతుకులు మారుతాయి, మహిళల బతుకులు మారుతాయి, పేద పేద విద్యార్థుల బతుకులు మారుతాయి, నిరుద్యోగుల బతుకులు మారుతాయి, ఉద్యోగుల బతుకులు మారుతాయి, కార్మికుల బతుకులు మారుతాయి, మున్సిపల్ కార్మికుల బతుకులు మారుతాయి. ఇలా మారుతాయి మారుతాయి, ఓటేయండి ఓటే అని చెప్పేసి గంభీరంగా ప్రచారం చేశారు. ఆఖరికి అధికారంలో వచ్చారు. ఇప్పుడు లొట్ట పీస్ ఏం మిగిలింది? ఏమైనా మార్పు వచ్చిందా? బీఆర్ఎస్ హయాంలో విపరీతంగా అప్పు పెరిగింది. గమనించండి, ఎందుకు అభివృద్ధి జరగట్లంటే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ హయాంలో విపరీతంగా అప్పు పెరిగింది. ఆ అప్పు కేసీఆర్ కడతాండా, కేటీఆర్ కడతాండా, కవిత కడతాండా, హరీష్ రావు కడతాండా, ఎవరు కడతాండా అప్పు? వాళ్ళకేమో ఆస్తులు పెరిగినాయి, వ్యక్తిగతంగా వాళ్ళ ఆస్తులు పెరిగినాయి. ఇంకా వ్యవస్థ పరంగా ఆలోచిస్తే మాత్రం రాష్ట్రం మాత్రం అప్పులో ఉంది. ఈ 10 సంవత్సరాలు కల్వకుంట్ల కుటుంబం పిచ్చిగా దోచుకున్నారు మిత్రులారా, నమ్ముతారు నమ్మరు. ఏ పథకం పెట్టినా దోపిడీ దోపిడీ దోపిడీ, ఏ స్కీమ్ పెట్టినా దోపిడీ దోపిడీ దోపిడీ, అవినీతే. ఇసుక దందాలు, భూదందాలు, చెరువు శిఖం భూములు మాయమైనాయి, భూదాన భూములు మాయమైనాయి, కోకాపేటలో భూములు మాయమైనాయి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అన్ని భూములు మాయమైనాయి. విపరీతంగా దోచుకున్నాడు. భూములను వేలంపాట వేసి కూడా తక్కువ డబ్బులకు అమ్ముకొని దోచుకున్నాడు వాళ్ళు. ఇంత ఘోరమా? ఈ పాలన వద్దని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చారు చాలామంది. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? వాళ్ళు చేసిన అప్పుకు వడ్డీ కట్టడానికి డబ్బులు సరిపోవట్లే. అర్థమైందా? కేసీఆర్ ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పు కట్టడానికే మనకు దిక్కు లేదు, ఇక్కడ
ఇప్పుడు తప్ప చిప్ప తీసుకొని అడుగు తినేది అనుకుంటున్నావా ఏంది?
ఏం లేదు. మరి అభివృద్ధి ఎట్లయితే మరి వీరెందుకు 6 గ్యారెంటీలు ఇచ్చిండ్రు?
చెప్పు ఎట్లా ఇప్పుడు
ఇక ఇస్తారు ఎన్ని తెలుసుగా. ప్రజల చెవులలో పువ్వులు పెట్టడం రాజకీయ నాయకులకు అలవాటు అయిపోయింది.
చదువు
వాళ్ళు దశాబ్దాలుగా పువ్వులు పెడతారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు రాజకీయ నాయకులు పువ్వులు పెడతారు, వీళ్ళు వాసన చూస్తాను, మళ్ళీ పడుకుంటారు ప్రజలు. దౌర్భాగ్యమైన స్థితిలో ప్రజలు ఉంటారు. కాంగ్రెస్ పార్టీ మా 6 గ్యారెంటీలు ఇచ్చింది. ఎట్లన్నా బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలి, గెలిస్తే చేస్తామా చెయ్యమా మాకు సంబంధం ఏంది, ముందైతే సీట్లో కూర్చోవాలి. ఏమైంది మరి? కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది, రేషన్ కార్డు కొత్త వాళ్ళకి ఇస్తాం, అందరికి ఇస్తామని చెప్పింది. ఏమైంది? డిసెంబర్ 9 పోయింది, మళ్ళీ పోయింది, మళ్ళీ ఇప్పుడు ఏంది మార్చి అయిపోయి ఏప్రిల్లో ఎంటర్ అవుతాం మనం.
మే జూన్ వస్తే మొత్తం 1.5 ఇయర్ అయిపోతుంది పరిపాలన. అంటే మీరు 14-15 నెలల్లో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? మహిళలకు ఉచిత ప్రయాణం అని చెప్పేసి ఉచిత ప్రయాణం బోర్డు ఇచ్చారు, వాళ్ళకు ఆ మెడలు తగిలిచ్చారు, ఇక ఉచిత ప్రయాణం అవుతుంది.
అని వస్తుంది, తొందరగా వస్తుంది.
టికెట్ రేటు పెంచారు. ఆ విషయం పక్కన పెడితే గెలిపించండి, గెలిపిస్తే మేము ఏమి ఇస్తాం, పెళ్ళికి తులం బంగారం ఇస్తాం. ఎక్కడ తులం బంగారం ఇచ్చారు? తులం బంగారం ఇవ్వడం మీ వల్ల కానప్పుడు ఎందుకు హామీలు ఇవ్వడం? కేసీఆర్ ఇచ్చిన హామీలన్నీ గంగలో కలిసిపోయినాయి, రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ గంగలో కలిసిపోయినాయి. ఒకటేసారి రుణమాఫీ అని చెప్పిండు, ఒకటేసారి రుణమాఫీ అయిందా? కాలేదు. డబ్బులు లేవు కదా, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు కదా. కేసీఆర్ చేసిన అప్పును కట్టడానికే మీకు టైం సరిపోతలేదు. సన్న బియ్యం అది ఇప్పుడు సన్న బియ్యం ఎవరికి కావాలి? మీ సన్న బియ్యం పండించేది రైతులు కదా, రైతుల దగ్గర సన్న బియ్యం ఉంటాయి.
మనం చేసేదాన్ని బట్టి
ఈ బియ్యం రాజకీయాలు బంద్ చేయి. నిరుపేదలు ఎవరు, ఎవరికైతే బియ్యం లేదు, ఎవరైతే ఒక్క పూట కూడా కేవలం ఒకటే పూట తిని పస్తులుంటారు, వాళ్ళని గుర్తించి వాళ్లకు మాత్రమే ఏమి ఇవ్వాలి?
ఆ టైము వరకు మనం చేసి మనం
సన్న బియ్యం ఇవ్వాలి. నువ్వు వాళ్ళకి బియ్యం ఇస్తే వాళ్ళు అమ్ముకుంటారు, బయట తినట్లే. తినే సంఖ్య చాలా తక్కువ మంది, అమ్ముకునే సంఖ్య చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఈ సన్న బియ్యంతో మళ్ళీ రాజకీయాలు మళ్ళీ మొదలు పెడతారు.
అన్నీ బాగానే ఉంటాయి.
ఏటా 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, అది ఫ్లాప్ అయింది. కేసీఆర్ ఇచ్చిన హామీలన్నీ గంగలో కలిసిపోయినాయి, రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ గంగలో కలిసిపోయినాయి. మరి ఇప్పుడు కొత్తగా ఏమొచ్చింది? రాజీవ్ యువ వికాస్ అమాట. మొత్తం 5 లక్షల మంది అప్లై చేసుకోండి, మీకు లోన్లు ఇస్తారు 3-4 లక్షల వరకు అని చెప్తాను. మరి దానికి రేషన్ కార్డు జోడించిండ్రు. రేషన్ కార్డుకే దిక్కులేదు ఇక్కడ చాలామందికి. ఎంత విడ్డూరం అంటే ప్రజల సమస్యలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఇటు రాష్ట్రానికి అప్పులు పెరిగిపోతున్నాయి, అటు మళ్ళీ కేసీఆర్ అప్పుల మీద అప్పులు కట్టాలి, మళ్ళీ కేంద్రం ఏమో అప్పు ఇత్తలేదు, కాస్త కేంద్రం ఏమో డబ్బులు ఇత్తలేదు ఎక్కువ. ఢిల్లీకి ఏమో మళ్ళీ టూర్ల మీద టూర్లు, ఇప్పటికి 30-40 సార్లు ఢిల్లీకి టూర్లు వేస్తారు మన ముఖ్యమంత్రులు. ఏమవుతుంది ఇక్కడ బాగా గమనించాలి మిత్రులు, లాజిక్గా ఆలోచించాలి మిత్రులారా. ఎప్పుడైతే ప్రజలు ఈ దుర్మార్గుల్ని, ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు ఇప్పుడు గెలిచిలో వాళ్ళందరినీ బొంద పెడతారో, యువకుల్ని ఎప్పుడైతే చట్టసభలు పంపిస్తారో వాళ్ళు కొట్లాట చేస్తారు, అప్పుడు మార్పు వస్తుంది. ఇక లేనంత వరకు వాళ్ళ వాళ్ళు తిట్టుకుంటారు అసెంబ్లీలో, బయటకు వచ్చి క్యాంటీన్లో టిఫిన్ చేసేటప్పుడు, టీ తాగేటప్పుడు, నిద్రపోయేటప్పుడు ఫోన్లో మంచిగా పర్సనల్ ఫోన్లో మాట్లాడుకుంటూ వాళ్ళ వాళ్ళు బరాబర్ ఉంటారు అందరూ. బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన హామీలు గంగలు కలిసిపోయినాయి, కాంగ్రెస్ ఇచ్చిన హామీలు గంగలు కలిసిపోతున్నాయి, రేపటి రోజున బీజేపీ ఇచ్చిన హామీలు గంగలు కలిసిపోతాయి.
డబ్బు సంపాదించుకుంటాడు.
మరి దీనికి ఎట్లా పరిష్కారం ఏంటి?
ఆలోచించండి మిత్రులారా మీరే. నేను ఒక మాట చెప్తున్నా, ఖచ్చితంగా గ్రామ రాజకీయాల్లో మార్పు రావాలి. ఇంకో విషయం చెప్తున్నా ఏంటంటే సర్పంచ్ ఎలక్షన్స్. అరే అధికారం పోయి ఇన్ని రోజులైంది, 14-15 నెలలు అవుతుంది, ఇప్పటి వరకు సర్పంచ్ ఎలక్షన్స్ లేవు. స్థానిక సంస్థల ఎన్నికలు జరిపించాలంటే కాంగ్రెస్ పార్టీకి ఉచ్చబడుతుంది. అర్థమైందా? స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలంటే కాంగ్రెస్ పార్టీకి సుస్సు సుస్సు పడుతుంది. ఎలక్షన్స్ ఎప్పుడు వస్తే అప్పుడు మేమే గెలుస్తామని చెప్పారు. దుర్మార్గులారా, మీ వల్లనే కదరా భయ్ రాష్ట్రం మొత్తం అప్పుల్లో పోయింది. మళ్ళీ మీరేం అభివృద్ధి చేస్తారు? వీటన్నిటికి కారణం బీఆర్ఎస్ పార్టీ. 10 సంవత్సరాల పరిపాలనలో సక్రమంగా పరిపాలన చేస్తే కనుక ఇప్పుడు అప్పు ఇప్పుడు అప్పుకు మళ్ళీ వడ్డీ కట్టడానికి అవసరం ఉండకపోయేది. పరిపాలన చేయడమే చేత కాదు. ఇక వీళ్ళు కౌంటర్ ఇస్తారు, బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళకి ఇస్తారు, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళకి ఇస్తారు.
ఇంటర్లో కూడా మంచి
మీ కౌంటర్లు మొత్తం బంద్ చేసేసి అభివృద్ధిపై దృష్టి పెట్టండి. 15 నెలల సర్పంచ్ ఎన్నికలు ఇంకా లేవు. గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ అంటే అందరికి గుర్తుంది ఏంది, గాంధీ కుటుంబం గుర్తొస్తుంది. పల్లెలే ఇక ప్రజాస్వామ్యానికి పట్టుకొమ్మలని చెప్పిండు. మరి ఏమైనా పల్లెల్లో సర్పంచ్ లేడు, పల్లెల్లో అధికారులు లేరు, పల్లెల్లో వార్డు మెంబర్ల పదవి కాలం పోయింది, సర్పంచ్ పదవి కాలం పోయింది, ఒక్క గ్రామ పంచాయతీ సెక్రటరీ వెళ్తాడు అక్కడ.
ఇక నువ్వు అనగానే
నిధులు లేవా, ఆయన ఎక్కడికి వెళ్ళి తెస్తాడు చెప్పు? నిధులు లేవా, ఆయన తెస్తాడా? ఎక్కడ వేసిన గొంగలు అక్కడ ఉంది. 1.5 ఇయర్ అవుతుంది, ఇంకా 3-4 సంవత్సరాలు టైం ఉంది. మరి ఏం చేస్తారు? ఎంపీడీసీ ఎలక్షన్స్ వస్తే దాని తర్వాత జెడ్పీసీ ఎలక్షన్స్, మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్స్, ఎన్నికల కోసం మళ్ళీ 2 సంవత్సరాలు బొక్క టైం వేస్ట్. మార్పు అనేది ఎక్కడ మొదలు కావాలి? కాంగ్రెస్ పార్టీకి భయం మొదలైంది. ముందుగా భయం, ఇచ్చిన హామీలు ఇన్నున్నాయి, ఇక చేసిన అభివృద్ధి ఏం లేదు, లొట్టపీస్ ఏం లేదు చేసిన అభివృద్ధి. అందుకే బీఆర్ఎస్ పార్టీ కొంచెం ప్లస్గా మార్చుకున్నాం దాన్ని. కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చింది ఎట్లా నెరవేరుతారు, మేము బాగా అప్పులు చేసినాం, వడ్డీ కట్టడానికి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్కి భట్టి విక్రమార్కకి వీళ్ళకి టైం సరిపోదు, వీళ్ళు వడ్డీ ఎప్పుడు కడతారు, వీళ్ళు అభివృద్ధి ఎప్పుడు చేస్తారు, వీళ్ళు 6 గ్యారెంటీలు ఎప్పుడు అమలు చేస్తారు, మళ్ళీ రాజు యువ ఇది పెద్ద ఇంకా 6,000 కోట్లతో కొత్త ప్రాజెక్ట్ ఇది, దీన్ని ఎప్పుడు కడతారు, ఇది పెద్ద సస్పెన్స్ ఇదంతా. ఏం జరగవు మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటుంది, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుంది. మనమే మారాలి. మనం రాజకీయ నాయకులు గల్లబట్టి ఏంద్రాబాయ్ అభివృద్ధి చేస్తావా లేవా అడగాలంతే. నువ్వు అప్పు చేస్తావా తప్పు చేస్తావా ఏం మాకు తెలియదు. నువ్వు వచ్చి ఎన్నికల టైంలో ఏం హామీలు ఇచ్చినావు అది చెయ్యి అని అడగాలి. చేస్తేనే అభివృద్ధి అవుతుంది, లేకపోతే కాదు. అనవసరంగా ఈ సన్న బియ్యం రాజకీయం, రేషన్ కార్డుల రాజకీయం, రాజీవ్ యువ వికాసము ఎంత పాలిటిక్స్ మహిమ, దీని ద్వారా ఒరిగేది జరిగేది పీకేది ఏం లేదు. ఇప్పటికైనా చెప్తున్నా, గ్రామాల్లో కనీస రోడ్డు లేక రోడ్డు వేయించండి. ఒక మంచి ప్రభుత్వ పాఠశాల, ఒక మంచి హాస్పిటల్ కావచ్చు, మరుగుదొడ్ల సదుపాయం కావచ్చు, మంచి డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు. ఇగో అలాంటి గ్రామాల్లో మంచి అదే తరలో మండలాల్లో నియోజకవర్గాలు చేస్తే అసలు మీరు ఇచ్చే ఉచిత పథకాలు బొంగులు ఎవరికి అవసరం లేదు.
1 2 అన్నట్టు అన్నీ.
మంచిగా మార్చండి గ్రామాన్ని. గ్రామాన్ని మంచి చేద్దామంటే సర్పంచ్ లేకపోయే, ఎన్నికలు లేకపోయే, ఎన్నికలు పెడదామంటే వీళ్ళకి భయం అవుతుంది. అబ్బో తలకాయ అయిపోయింది మొత్తం ప్రభుత్వం అంత వేస్ట్. ఇది మిత్రులారా ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు నేను కళ్ళకట్టని చెప్పాను. ఇక మీ చేతులు పెడుతున్నాను. సర్పంచ్గా ఎవరిని గెలిపిస్తారంటే ఈ పార్టీలకు సంబంధించిన వాళ్ళని గెలిపించకండి. పార్టీల రాజకీయ నాయకుల వెంబడి పడి పడి చెప్పు తీసి కొట్టే వాళ్ళని గెలిపించండి. ఓకేనా? Please my humble request. Thank you.